Repe somavaram. రేపు సోమవారంతో పాటు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి కూడా రానుంది. కాబట్టి కేవలం snanam chese nitilo ivi veskoni cheste chalu. మీకు ఉండే దరిద్ర బాధలు, దృష్టి దోషాలు, నెగటివ్ ఎనర్జీ తప్పకుండా తొలగిపోతుంది. అంతేకాదు, మీరు ఊహించని విధంగా ఐశ్వర్యాన్ని పొందగలుగుతారు. మీ శరీరంలో ఉండే మలినత్వంతో పాటు అంతర్గత మలినత్వాలని కూడా తొలగించుకుంటారు. సహజంగా హిందూ సాంప్రదాయాల ప్రకారం స్నానానికి ఉన్న విశిష్టత అంతా ఇంతా కాదు. అందులోనూ రేపు సోమవారంతో కలిసి వస్తున్నటువంటి రోజు, అందులోనూ మార్గశిర శుద్ధ షష్ఠి. దీనినే సుబ్రహ్మణ్యేశ్వరుని షష్ఠి అని కూడా పిలుస్తూ ఉంటారు. స్కంద షష్ఠి అని కూడా పిలుస్తూ ఉంటారు. పలు రకాలుగా పిలుచుకోవడం జరుగుతుంది. అయితే ఈ పండగ దీపావళి తర్వాత అత్యంత ఉత్సవంగా జరుపుకునేది ఈ పండగ అని పండితులు వివరిస్తున్నారు. అయితే ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి ప్రాముఖ్యత ఏమిటి అంటే, ముఖ్యంగా స్వామివారికి తమిళనాడులో ఎక్కువగా పూజలు జరుపుతూ ఉంటారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయాలు మరియు కుమారస్వామి వార్ల దేవాలయాలు గల ప్రతి చోట ఈ subramanya shasti రోజు దీపావళి అమావాస్య తర్వాత షష్ఠి నాడు విశేష పూజలు జరుపుతారు. ఆలయ సమీపంలో తిరునాళ్ళు, వినోద కార్యక్రమాలు కూడా జరుపుతారు. సుబ్రహ్మణ్యేశ్వరుడికి షణ్ముఖుడు అంటే 6 ముఖాలు కలవాడు అని అర్థం. పార్వతి పిలిచిన పదాన్ని బట్టి స్కందుడు అని అంటారు. అలానే కృత్తికా నక్షత్ర సమయంలో అవతరించాడు కాబట్టి కార్తికేయుడు అని పిలుస్తూ ఉంటారు. శూలము ఆయుధము గలవాడు కాబట్టి శూలాయుధుడు అని కూడా పిలుస్తూ ఉంటారు. అలానే శరవణ భావుడు అంటే శరవణములో అవతరించిన వాడు, గంగలోంచి వచ్చినవాడు కాబట్టి గంగేయుడు అని, దేవతల సేనా నాయకుడు కాబట్టి ఇలా రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. అంతేకాదు, బ్రహ్మ జ్ఞానము తెలివిని కలిగిన వాడు కాబట్టి బ్రహ్మజ్ఞుడు అని కూడా పిలుస్తూ ఉంటారు. అయితే ఈ మార్గశిర శుద్ధ షష్ఠి సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి, స్కంద షష్ఠి, సుబ్రహ్మణ్యుడి షష్ఠి నాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించటం తప్పనిసరి. నాగదోషాలు నివారణకు, సంతానలేమి, అలానే జ్ఞానాభివృద్ధి, కుజదోష నివారణకు subramanya ఆరాధనమే చాలా మేలు చేస్తుంది.
అయితే స్కంద పంచమి షష్ఠి రోజుల్లో శ్రీవల్లి దేవసేన సమేత subramanya స్వామిని భక్తి శ్రద్ధతో ఆరాధిస్తే సకల సంపదలు, సుఖవంతమైనటువంటి జీవితాన్ని గడుపుతారు అని పురాణాలు వివరిస్తున్నాయి. అయితే పూజా మందిరంలోని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పటాన్ని పసుపు కుంకుమలతో పుష్పాలతో అలంకరించుకొని స్వామి పటాన్ని అలంకరించుకొని సుబ్రహ్మణ్యాష్టకంతో స్వామిని ప్రార్థించే వారికి ఇతి బాధలు తొలగిపోతాయని విశ్వాసం. అలానే స్వామివారిని అష్టోత్తరాలతో పూజించిన వారికి సకల ఐశ్వర్యాలు లభిస్తాయి. మరి రేపు సోమవారంతో ఈ షష్ఠి కలిసి వచ్చింది కాబట్టి snanam chese nitilo ఇది ఒక్కటి veskoni cheste chalu, సకల దరిద్ర బాధలు తొలగిపోతాయి. అంతేకాదు మీకు ఉండే కష్టాల నుండి విముక్తిని పొందుతారు. అయితే snanam అనేది హిందూ మత విశ్వాసాల ప్రకారం బ్రహ్మ ముహూర్త స్నానానికి అత్యంత అనుకూల సమయంగా పండితులు వివరిస్తున్నారు. ఈ సమయం స్నానానికి శుభప్రదమని భావిస్తారు. ఈ సమయంలోనే శరీరాన్ని మనస్సును శుభ్రంగా ఉంచుకొని భగవంతుణ్ణి ఆరాధిస్తే గనక, భగవంతుని సేవలో నిమగ్నమైపోతే గనక తప్పకుండా మీకు మంచి ఫలితం కలుగుతుంది. ఈ ముహూర్తంలో కుదరకపోతే శివ లేదా హరి ముహూర్తంలో కూడా snanam చేయవచ్చు. బ్రహ్మ ముహూర్తం తరువాత వచ్చే సమయమే శివ హరి కాలం. ఈ సమయంలో కూడా స్నానానికి అత్యంత అనుకూలమైనటువంటి సమయం అని పండితులు వివరిస్తున్నారు. అయితే మధ్యాహ్నం వేళలో snanam చేయకూడదు. అయితే సూర్య అస్తమయం తరువాత స్నానాన్ని ఆచరించవచ్చు. సూర్యుడు అస్తమించిన తరువాత snanam చేయవచ్చు. కానీ మధ్యాహ్నం పూట snanam మాత్రం చేయకూడదు అని పండితులు వివరిస్తున్నారు. బ్రహ్మ ముహూర్తం, శివ ముహూర్తం, హరి ముహూర్తాల్లో snanam చేస్తే చాలా మంచిది, చాలా శుభప్రదమైనటువంటిది. బ్రహ్మ ముహూర్తం ఎప్పుడు అంటే తెల్లవారుజామున 3:30 గంటలకు ప్రారంభమై ఉదయం 5:30 గంటల వరకు ముగుస్తుంది. శివ ముహూర్తం ఉదయం 6 గంటల నుంచి ఉదయం 8 గంటల వరకు ఉంటుంది. హరి ముహూర్తం ఉదయం 8 గంటల నుంచి ఉదయం 10 గంటల వరకు ఉంటుంది. ఈ మూడు సమయాల్లో snanam చేయటం వల్ల మంచి ఆరోగ్యం లభిస్తుంది. అలానే ఉదయం 8 గంటల నుండి ఉదయం 10 గంటల వరకు snanam చేసేందుకు అనుకూల సమయం కాగా 10 గంటలు దాటిన తర్వాత మాత్రం మధ్యాహ్నం 12 గంటల వరకు అశుభ గడియలు మొదలవుతాయి. ఇక ఆ సమయాన్ని అశుభ సమయంగా పరిగణించబడుతుంది. ఈ 12 గంటల తర్వాత snanam ఆచరిస్తే గనక అలాంటి వారికి అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది అని పండితులు వివరిస్తున్నారు. కొన్ని సందర్భాలలో మనం మధ్యాహ్నం కూడా snanam చేయవలసి వస్తుంది. అలాంటి సమయంలో మధ్యాహ్నం snanam చేసిన తర్వాత సంధ్యా సమయంలో snanam చేసి గాయత్రి మంత్రాన్ని జపించాలి. అందువల్ల మీరు ఎలాంటి అనారోగ్య సమస్యలు లేదా లోపాలను ఎదుర్కొనే అవకాశం ఉండదు. ఉదయం snanam చేయటానికి వీలు కాని వారు సాయంత్రం 4 నుంచి 7 గంటల లోపు snanam చేయవచ్చు. ఆ తరువాత సంధ్యా వందనం చేయాలని గుర్తుంచుకోండి. ఇకపోతే శాస్త్రాల ప్రకారం భోజనం చేసిన వెంటనే snanam చేయకూడదు. ఎందుకంటే భోజనం చేసిన తర్వాత తలస్నానం చేస్తే తిన్న ఆహారం జీర్ణం అయ్యేందుకు కొన్ని ఆటంకాలు కూడా ఏర్పడవచ్చు. దీంతో ఆహారం జీర్ణం కాకపోవడం వల్ల పొట్టకు సంబంధించినటువంటి సమస్యలు కూడా ఎదుర్కొనే అవకాశం అనేది ఉంటుంది. అయితే మరి రేపు ఈ పవిత్రమైనటువంటి రోజు సోమవారంతో కలిసి వస్తుంది. సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి ప్లస్ somavaram. శివ పార్వతుల యొక్క కుమారుడైనటువంటి కుమారస్వామికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. ఈ రోజున అంటే somavaram షష్ఠి రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సర్పరూపంలో దర్శనమిస్తారు. కాబట్టి ఆ రోజు పుట్టలో పాలను పోసి చలిమిడిని నైవేద్యంగా పెట్టి చెమ్మిలిని కూడా నైవేద్యంగా పెట్టవచ్చు. వడపప్పు, పానకం వంటివి కూడా నైవేద్యంగా పెట్టాలి. అలా పెట్టడం వల్ల మీకు ఉండే కుజ దోషాలు, సర్పదోషాలు వంటివి ఖచ్చితంగా తొలగిపోతాయి. సంతానం లేని వారికి సంతాన భాగ్యం కలుగుతుంది. విద్యలో చురుగ్గా లేని వారు కూడా ఈ విధంగా పుట్టలో పాలు పోస్తే విద్యాపరంగా, వ్యాపార పరంగా, ఉద్యోగాల పరంగా బాగా కలిసి వస్తుంది. ఇకపోతే మరి snanam chese nitilo ఏది వేసుకోవాలి అంటే వేపాకు, ఉత్తరేణి ఆకు, అదేవిధంగా కొంచెం పుట్టమన్ను. పుట్టమన్ను అంటే పుట్ట నుండి తెచ్చిన మట్టిలో ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయి. పుట్టమన్ను శాస్త్రపరంగా, సైన్స్ పరంగా ఎంతో మంచిది. మట్టిలో కొన్ని రకాల ఇమ్యూనిటీ పవర్ని పెంచే శక్తి ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా పుట్టమట్టిని తెచ్చుకొని అలానే ఉత్తరేణి ఆకులు, అలానే వేపాకులు, ఈ మూడింటిని కూడా snanam chese nitilo వేసుకోవాలి. 2 పాల చుక్కలు, వీలుంటే కొంచెం గల్లుప్పుని కూడా వేసుకొని snanam ఆచరిస్తే సకల దరిద్రాలు ఒక్క నిమిషంలో తొలగిపోయి ఎన్నో పాపాల నుండి విముక్తిని పొంది కోటి జన్మల పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుతారు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.